ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడమని, మీ సన్నిధిని మాతో ఉంచి వాక్యం ద్వారా మమ్మలను దర్శించమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాల సమయము కీర్తనకారుడు అద్భుతంగా తెలియజేసినటువంటి ఒక పరిశుద్ధాత్మ ప్రేరణతో మనకు అందించబడినటువంటి మరొక వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. కొందరు గుర్రముల యందు, కొందరు రథముల యందు నమ్మిక ఉంచుదురు, కానీ మేమైతే యెహోవా యందు నమ్మిక ఉంచుతున్నాం. మేమైతే యెహోవాను జ్ఞాపకం చేసుకుంటున్నాం. గుర్రములను రథములను బట్టి అతిశయింపక, గుర్రములను రథములను బట్టి నమ్మిక ఉంచక యెహోవాలో నమ్మిక ఉంచుతా ఉన్నాం. ఈ మాట తెలియజేసినప్పుడు రాజులు యుద్ధములు జరిగేటువంటి రోజులు, శత్రువుల నుంచి రక్షించుకొనడానికి ఎంత సైన్యం కలిగి ఉన్నారు అని నిత్యము ఆలోచన చేసేటువంటి సమయం అది. అటువంటి సమయంలో ఎంత ఆలోచన చేసి ఎంత సామర్థ్యాన్ని పెంచుకొని, ఎన్ని గుర్రాలు ఉంటే అంత బలము అంత శక్తి, ఎన్ని రథములు ఉంటే అంత బలము అంత శక్తి, ఎంత గుర్రాలు కలిగి ఉంటే అంత సంపద కలిగి ఉన్నట్టుగా వారు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ మాటల్లోని అర్థం ఏంటంటే, శారీరక బలమును ధనమును ఆధారము చేసుకునేటువంటి వారు. ఒక స్నేహితులు నాతో ఒక మారేమని చెప్పిందంటే, ఒక వ్యక్తి తన ఆర్థిక స్థితిని బట్టి మాట్లాడేటువంటి వారు ఉంటారు. తను ధనము కలిగి ఉంటే తన మాట తీరు వేరుగా ఉంటుంది. తను అధిక సంపద కలిగి ఉంటే తన మాట తీరు వేరుగా ఉంటుంది. మధ్యతరగతి వారు వేరేలా మాట్లాడతారు, బీదవారు ఇంకోలా మాట్లాడతారు. కనుక మానవుని మాట తీరు వారి ఆర్థిక స్థితిగతులపైన ఆధారపడి ఉంటుంది. దానికి అనుగుణంగానే మాట్లాడుతూ ఉంటారు అని ఒక సహోదరులు నాతో చెప్పినటువంటి సందర్భాన్ని నేను జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాను. మానవ జీవితంలో మన హృదయంలో కొన్నిటిని బట్టి మనకు నమ్మిక కలుగుతుంది. ఈ కష్టం వస్తే దీనివల్ల మేము రక్షించబడతాం, ఈ కష్టం వస్తే దీనివల్ల మేము బయటపడగలుగుతాం, హాస్పిటలైజ్ అయితే ఇన్సూరెన్స్ ఉంది, లేకపోతే ఇంకేదైనా జరిగితే ఎల్ఐసి ఉంది, లేదా ఉద్యోగం ఉంది, ఇల్లు ఉంది, ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అని వీటన్నిటినీ ఆధారం చేసుకుంటాం. దావీదు కాలంలో కూడా మాకు యుద్ధం వస్తే ఇన్ని రథాలు ఉన్నవి, మేము పోరాటం చేయాలంటే ఇన్ని గుర్రాలు ఉన్నవి, మాకింత శక్తి ఉంది, మాకింత సామర్థ్యం ఉంది, మేము ఈ సైన్యాన్ని పెంచి పోషించడానికి ఇంత ధనం ఉంది అని భౌతికమైనటువంటి వాటి మీద వారి బలాన్ని ఏర్పరచుకుంటా ఉన్నారు. మానవ జీవితము చాలా అశాశ్వతమైనది. మానవ జీవితంలో రేపేం జరుగుతుందో ఎవరము గుర్తెరగము. రేపు మానవునికి సంభవించినది ఏంటో ఎవరు గ్రహించలేరు. అటువంటి రోజుల్లో, అటువంటి కాలంలో మనం జీవిస్తూ ఉన్నాం. మనకు రేపేమి సంభవించినై ఉన్నదో మనం ఎరుగం.
అటువంటి వారమైన మనకు దేవుని వాక్యము చాలా స్పష్టంగా తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, ప్రియమైన వారులారా, దేవునిలో విశ్వాసం ఉంచుట, దేవుని ఆధారం చేసుకుంటా, దేవుని మాత్రమే నమ్మిక ఉంచుట. అందుకే ధనవంతుని గూర్చి యేసుప్రభుల వారు చెప్తూ అంటూ ఉంటారు, ఒంటె సూది బెజ్జంలో దూరి వెళ్ళగలదు. అంటే యెరూషలేం గోడలో ఒక చిన్న బెజ్జం ఉంటుంది. పురద్వారం మూసివేసిన తర్వాత ఆలస్యంగా వచ్చినటువంటి వారు ఆ పురద్వారం దగ్గర ఉన్నటువంటి ఆ రక్షకులతో, ఆ భటులతో మాట్లాడి, మేము పలానా వ్యాపారులం, పలానా పని మీద వెళ్ళాం, మేము ఇప్పుడు తిరిగి వచ్చినామంటే వారు ఓ చిన్న సందులో నుంచి రావచ్చు. ఆ సందులో నుంచి ఒంటెను కూడా తీసుకెళ్ళచ్చు, కానీ ఒంటె మీద ఉన్నటువంటి సామగ్రిని తీసివేస్తేనే ఒంటె లోపలికి వస్తుంది. అందుకే అంటారు, ఒకవేళ తన మీదున్న సామగ్రిని, తన మీద ఉన్నటువంటి వస్తువులను ఒంటె వదిలించుకుంటే ఒంటె ఆ బెజ్జంలో నుంచి లోపలికి వస్తుంది. కానీ ధనవంతులు వారి హృదయంలో వారు ఏర్పరచుకున్న ధనాన్ని, వారి హృదయంలో వాళ్ళు నెలకొల్పుకున్నటువంటి వాటిని విడిచి రాలేరు గనుక వారు పరలోక రాజ్యంలో రాలేరు. కనుక ఈ దినాన మన హృదయంలో దేన్ని ఆధారం చేసుకుంటున్నాం, దేని మీద మన ధైర్యం, దేని మీద మన నమ్మిక అని ఆలోచన చేసుకోవాలి. ప్రభు మీద నమ్మిక, యెహోవా మమ్మల్ని చూసుకుంటాడు, ఆయన మమ్మల్ని పోషిస్తాడు, ఆయన మమ్మల్ని నడిపిస్తాడు అనుకుంటే నెమ్మది కలిగి ముందుకు సాగుతాం. కనుక అటువంటి నడిపింపు కృప దేవాదేవుడు సర్వశక్తిమంతుడు మనకు కలుగజేయనుగాక. ప్రార్థించుదాం. మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ వాక్యం విన్న ప్రతి వారిని దీవించండి, వారి అవసరతల అక్కర్లను తీర్చండి, వారి ప్రార్థన మనవులను అంగీకరించండి. ఏ విషయమైనా తండ్రి అనుదినము నా ప్రభా ప్రార్థిస్తున్నారు, వాటిని మీరు దర్శించండి. వాక్యానుసారంగా జీవించి కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.